జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైలం శివనామస్మరణతో మారుమ్రోగుతుంది. మహాశివరాత్రికి మల్లన్న దర్శనం చేసుకోవాలని లక్షలాది భక్తులు శ్రీశైలానికి తరలి వస్తున్నారు. వస్తున్న భక్తజనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మల్లన్న దివ్య ప్రసాదం లడ్డూ తయారీకి పక్కాగా ఏర్పాట్లు చేశారు అధికారులు.
శ్రీశైలం మహాక్షేత్రం బ్రహ్మోత్సవ శోభతో అలరారుతోంది. ఇప్పటికే పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీశైలం మల్లన్నను దర్శించుకుని ఆ దేవదేవుని ఆశీస్సులు అందుకుంటున్నారు. మరీ ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. బ్రహ్మోత్సవాలకు తరలివస్తున్న మల్లన్న భక్తులు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్న తర్వాత లడ్డూ ప్రసాదాలను తమ ఇంటికి తీసుకువెళ్లడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి బ్రహ్మోత్సవాలకు సుమారు 10 లక్షల మంది భక్తులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. మల్లన్న భక్తులందరికీ అడిగినన్ని లడ్డూ ప్రసాదాలు ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు అధికారులు. ఆ మేరకు రోజువారీగా లడ్డూ ప్రసాదాలను సిద్ధం చేస్తున్నారు. లడ్డూ తయారీ కోసం దేవస్థానం సిబ్బందితో పాటు ఇతర ప్రాంతాల నుంచి సుమారు 200 మంది సిబ్బందిని పిలిపిస్తున్నారు. రోజుకు సుమారు 3 లక్షల లడ్డూలు చొప్పున తయారు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే సుమారు 24 లక్షల లడ్డూలను సిద్ధం చేయగా అందులో 15 లక్షల లడ్డూలు శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు కొనుగోలు చేశారు. అయితే శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముందస్తుగానే 35 లక్షల లడ్డూలు అవసరమవుతాయని అంచనా వేసిన అధికారులు అందుకు తగినట్లుగా లడ్డూ విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం 20 కౌంటర్ల ద్వారా లడ్డూ ప్రసాదాలు ఏర్పాటు చేసి రద్దీని బట్టి క్షేత్రంలో పలుచోట్ల ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు చెబుతున్నారు అధికారులు.